Tirupati జిల్లాలోని ప్రముఖ శ్రీకాళహస్తీశ్వరాలయానికి 3 రోజులుగా భక్తులు కడలి తరంగాల్లా కదలి వస్తున్నారు. వేసవి కాలంలో ఆలయానికి భక్తులు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఈ నేపథ్యంలో సోమవారం ఆలయం భక్తులతో క్రిక్కిరిసింది. ఎటు చూసినా భక్తజనమే, ఎటు చూసినా వాహనాల రద్దీయే కనబడింది. వరుస సెలవులతో జిల్లాలోని ఆలయాలు కిటకిటలాడుతున్నాయి. ఓవైపు ఎండ మాడు పగలగొడుతున్నా లెక్క చేయకుండా భక్తులు కదలి వస్తున్నారు. దీంతో వాయులింగేశ్వరుని దర్శనం కోసం భక్తులు సతమతమయ్యారు. ఓవైపు సోమవారం కావడంతో శనీశ్వరునికి ప్రత్యేక అభిషేకాలు, మరోవైపు అభయ వెంకటేశ్వరునికి ప్రత్యేక అలంకారాలతో ఆలయం కిటకిటలాడింది. 50,000 మందికి పైగా భక్తులు దర్శనం చేసుకున్నారని, 5,000 మందికి పైగా రాహుకేతు సర్పదోష నివారణ పూజలు జరిపించుకున్నారని దేవస్థానం ప్రకటించింది. శ్రీకాళహస్తీశ్వరాలయానికి భక్తి శ్రద్ధలతో వచ్చే భక్తులకు బస సదుపాయాలు ఓ సమస్యగా మారగా, సోమవారంలో పొద్దుపోయాక వచ్చే భక్తులకు తిండికి తిప్పలు తప్పడం లేదు. సోమవారం ఉదయం నుంచి సునామీలా భక్తజనం శ్రీకాళహస్తికి చేరుకున్నారు. శివయ్య ఇదెక్కడి జనమంటూ పరిశీలకులు ఆశ్చర్యపోతున్నారు. నెల రోజులుగా శ్రీకాళహస్తీశ్వరాలయానికి భక్తుల తాకిడి పెరిగింది. తిరుమలేశుని దర్శనం సులభతరం చేయడంతో ఇంకా రద్దీ పెరిగింది. ఓవైపు బస్సులు, మరోవైపు రైళ్లలో, ఇంకోవైపు కార్లలో తండోపతండాలుగా భక్తులు శివయ్య కరుణ కోసం పరుగులు తీస్తున్నారు. అయితే ఇక్కడికి వచ్చిన భక్తుల తిప్పలు మాత్రం వర్ణనాతీతంగా మారాయి. ఇక్కడి ఆలయ రూపురేఖలు మార్చడానికి భక్తుల సౌకర్యార్థం రూపొందించిన మాస్టర్ ప్లాన్ అమలు అరచేతిలో కైలాసంగా శ్రీకాళహస్తీశ్వరాలయంలో మారిపోయింది. కాగా రాహుకేతు సర్పదోష నివారణ పూజలకు విశేష స్పందన లభిస్తోంది.